కొద్దిగా ఎక్కువ రోజులు పెడితే అప్పుడు ఏం తింటారు?
ఇవే తింటాం సార్. కరువు పని.
రేట్లు మనకు తెలియదు సార్.
మా ఇల్లు పరిస్థితి గిట్లుంది సార్.
ఇప్పుడు అది అప్లై చేస్తారు కదా, చేసినారు కదా, అట్లా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇలా ఇప్పుడు సఫాయి కర్మచారి అని స్టిక్ కొట్టించారా? మీకు ఏమైనా ఇంటికి వచ్చి సర్వే చేసారా? చేసినారు.
ప్లేట్లో పెట్టియారా? ఒక ప్లేట్ ఈడు ఉంది అనుకో, ఈ ప్లేట్ అనుకో.
ఈసారి హైర్ ఏం చేసుకోవాలి?
ఇప్పుడు ఏం తీసుకోవాలి సార్? ఇప్పుడు తీసుకోవాల్సి వస్తే ఏమో కొంచెం గ్యాప్ తీసుకొని వస్తుంది ఇప్పుడు.
చేయలేదు, ఐడెంటిఫై చేసి చేసుకున్నాం.
అదే.
మొన్న పై కూడా తెప్పించింది సార్.
మేము వచ్చినప్పుడు మరి మా అందరికీ కూడా ప్రభుత్వం ఏదైతే సన్నబియ్యం పంపిణీ చేస్తుందో, సో దాని నుంచి చాలా రుచికరమైన భోజనము ఆయన మా అందరు కూడా పెట్టడం జరిగింది. సో మేమందరం కూడా ఇప్పుడు భోజనం చేసినాం. అది చాలా మంచి క్వాలిటీ రైస్ అనేది కూడా ప్రభుత్వం ఇస్తూ ఉంది. సో అది చాలా బాగుందనేసి వాళ్ళు కూడా హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేసినారు. సో ఇదే విధంగా మరి అందరు బెనిఫిషరీస్కి కూడా ఇది మంచి శుభ పరిణామం. ఇంతకుముందు మనం చూసినట్టయితే దొడ్డు బియ్యం ఇవ్వడం వల్ల కొద్దిమంది తింటుండే, కొద్దిమంది తినకపోతుండే. సో ఎప్పుడైతే దొడ్డు బియ్యం క్వాలిటీ బాగాలేదో అవంతా కూడా మళ్ళీ రీసైకిల్ కావడం, వేరే వాళ్ళకి అమ్మడం, మళ్ళీ మనం వాళ్ళని పట్టుకోవడం, కేసెస్ బుక్ చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉండే. సో వీటన్నిటి కూడా చెక్ పెట్టే విధంగా ప్రభుత్వం ఇప్పుడు సన్న బియ్యం పంపిణీ చేయడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏ బియ్యం అయితే పంపిణీ చేస్తారో అది తినడం జరుగుతుంది. సో బయట నుంచి కొనుక్కోవడం అనేది మ్యాక్సిమం తగ్గిపోతుంది. సో దీని ద్వారా వాళ్ళకి సుమారుగా ప్రతి కుటుంబానికి ఒక 1000 రూపాయల వరకు కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంది, వాళ్ళ ఆదా చేసుకునే అవకాశం ఉంది. మరి ఈ మంచి పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టినందుకు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి మరి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ, ఎస్పెషల్లీ 7 లక్షల మంది రేషన్ కార్డు హోల్డర్స్కి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. సో అందరూ కూడా సన్నబియ్యం వాడి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తాము. Thank you అన్న.
ఎస్పెషల్లీ మెదక్ జిల్లా ప్రజలకి, సో మన అందరికీ ఒక మంచి శుభ పరిణామం ఏంటంటే మన మెదక్ జిల్లా మొత్తం, మెదక్ జిల్లా వ్యాప్తం కూడా ఈ రోజుకి 520 FP shops ఉన్నాయి. అన్ని షాప్స్కి కూడా మనం సన్న బియ్యం అనేది పంపిణీ చేయడం జరిగింది. సో ఫుల్ ఫ్లెజ్గా ఈరోజు ప్రతి షాప్లో కూడా సన్న బియ్యం అనేది మన బెనిఫిషరీస్కి అందరు కూడా సుమారుగా మన మెదక్ జిల్లాలో 6,98,000 మంది, అంటే 7 లక్షల మంది సుమారుగా ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా సన్న బియ్యము మనం పంపిణీ చేయడము 2 ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసినాం. ఈ రోజుకి ఇప్పుడు అన్ని దాంట్లో కూడా స్టార్ట్ అయ్యింది. సో అందరికి కూడా సన్న బియ్యం పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. మరి క్షేత్రస్థాయిలో ఎస్పెషల్లీ మరి సన్న బియ్యం క్వాలిటీ ఎట్లా ఉంది, సో మరి బెనిఫిషరీస్ ఏ విధంగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు, అవన్నీ కూడా కనుక్కోవడానికి అనేసి మరి ఈరోజు దుర్గాదాస్ గారి ఇంటికి రావడం జరిగింది. సో ఆయనకి ప్రత్యేకంగా జిల్లా యంత్రాంగం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.